జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతి స్థితిగతిలో ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి, మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి వెయ్యి కలలు ఉంటాయి, మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే, రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు, తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్నాటి శని, ఏళ్నాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామనేది ఎగ్జిక్యూట్ చేస్తామనేది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో kumbha రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ గ్రహాలు కాస్త యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లు కనుకైతే ఒక్క గురుబలం మిమ్మల్ని రక్షిస్తుంది, కొంచెం శుక్రబలం మిమ్మల్ని రక్షిస్తుంది అని అర్థం. ఈ రెండు గ్రహాల తాలూకు మీకు శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. అందులోన మీ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు ద్వితీయ స్థానంలో వక్రించడము, పైగా అష్టమ స్థానంలో కుజ ఒక సంచారం మొదలవుతుంది. ఆగస్టు ఒకటవ తేదీ నుంచి కూడా కుజుడు అష్టమ స్థానంలో సంచారం అనేది ఆర్థిక విషయంలో, ఆరోగ్యపరంగా మీకు కొంచెం ఇబ్బందులు, కుటుంబంలో ఏదైనా అశుభ వార్తలు వినడం లాంటిది కూడా, తర్వాత ఆర్థిక విషయంలో ఖర్చులు పెరగడం లాంటిది, భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు, తర్వాత ముఖ్యంగా చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు ఎక్కువ అవడం లాంటిది కూడా ఈ ఒక మాసంలో మీరు చూడవచ్చు. ఇలా ప్రతి ఒక్కరికి ఉండదండి. kumbha రాశిలో లక్షల మంది ఉంటారు. వాళ్ళ జాతకానుసారంగా ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో కుజభుక్తి కానీ అలాంటి విషయాల్లో అలాంటి భుక్తులు కనుక జరుగుతూ ఉంటే మాత్రం వాళ్ళకి కొంచెం చెడు అలవా చెడు అలవాట్లు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ర్యాష్గా డ్రైవ్ చేయడము, యాక్సిడెంట్స్ అవ్వడము ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ సమయంలో కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం మరియు గాయత్రీదేవి మంత్రం ఎక్కువ చదువుకోవాలి. శని కుజుల దృష్టికి గాయత్రీదేవి బాగా పనిచేస్తారండి. ఆమె మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ మనకి సప్తమ స్థానంలో కూడా మనకి కేతు, తర్వాత సూర్యుడు కూడా రాబోతున్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా కొన్ని అనుమానాలు, కొద్ది కొద్దిగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఒత్తిడులు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత లోన్లకి రుణాలు ప్రయత్నాలు చేసుకోవడము, అప్పులు చేయడం లాంటిది ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అయితే పంచమ స్థానంలో గురు శుక్రుల ఒక కలయిక జరిగింది కాబట్టి ఎన్ని ఇలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా తట్టుకునే ప్రయత్నం చేసుకుంటారు, తట్టుకునే అవకాశాలు వస్తాయి, వాటి నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత ముఖ్యంగా ఆర్థిక విషయాలలో, సంతానం విషయంలో కొంచెం లాభసాటి లాభసాటిగా ఉంటుంది. మీ సంతానం విషయంలో ఎవరో నలుగురు చెప్తారు, మీ సంతానం మీ కొడుకు ఇలా మంచి మంచిగా ఉన్నాడు, ఇలాంటి అప్రిసియేషన్ అనేది మీకు ఆ చెవులో పడడము, కొంచెం వాటి విషయంలో కొంచెం ఇబ్బంది, కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడం లాంటిది ఉంటుంది. తర్వాత పంచమ స్థానం అంటే ఏంటి? క్రియేటివిటీ. క్రియేటివిటీ నుంచి ఏదైతే మీరు చేస్తున్నారో క్రియేటివిటీ లేదా ఇన్వెస్ట్మెంట్ విషయంలో, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో కొంచెం కలిసి వచ్చినప్పటికీ ఈ ద్వితీయ స్థానంలో శని వక్రించిన శని వక్రించినాడు కాబట్టి, అష్టమ స్థానంలో కుజుడు ఉంటున్నాడు కాబట్టి కాస్త ఆర్థిక విషయాలు ఇబ్బందులు పడక తప్పదు. ఓన్లీ టాలెంట్ని యూజ్ చేసుకొని ఎవరైతే డబ్బులు సంపాదిస్తారో అది ఈ సమయంలో చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ లేకుండా టాలెంట్ని యూజ్ చేసి ఎవరైతే ఆర్ట్ ఆర్ట్స్ కావచ్చు, అంటే డ్రాయింగ్స్ రావడము, రాయడము, చిత్రపటాలు చేసుకోవడము, తర్వాత మ్యూజిక్, తర్వాత సింగర్స్, తర్వాత ఈ యొక్క కమ్యూనికేషన్ రంగంలో ఎవరైతే పనిచేస్తున్నారో, మార్కెటింగ్ విధానంలో ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా బాగుంటుంది అని అర్థం. మీ క్రియేటివిటీ థాట్స్తో ముందుకు వెళ్ళే ఏదైతే పని పనులు చేసుకుంటున్నారో వాళ్లకు లాభసాటిగా ఉంటుంది అని అర్థం. కొంచెం కుటుంబంలో ఏదో తెలియని ఒక ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది ఈ సమయంలో, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. బట్ ఈ ఒక జర్నీస్ చేసే సమయంలో, డ్రైవింగ్ చేసే సమయంలో జాగ్రత్తగా డ్రైవింగ్ చేసే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. భార్యాభర్తల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త, వాళ్ళతో కూడా ఎక్కువ ఆర్గ్యుమెంట్ లాంటివి చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ గురుబలం ఉంటుంది కాబట్టి ఇలా ఎన్ని వచ్చినప్పటికీ ఏదో ఒక గురువు బలం అనేది సపోర్ట్ అని ఉంటుందండి. మీరు కొన్ని కొంతమంది అనుకుంటూ ఉంటారు గురుబలం వచ్చిందని చెప్తారు, మాకు ఇంకా బాగవట్లేదే అని. సి మీ దశాభుక్తి బాగాలేదంటే, మీ జాతకంలో ఏదో దోషం ఉండి దశాభుక్తి బాగాలేదు, ఏదో చెడు దశ జరుగుతూ ఉన్నప్పుడు ఈ గురుబలం ఉన్నప్పటికీ ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చి పోయినట్లు ఉంటుందండి. ఎండాకాలంలో వర్షం వస్తే పెద్దగా యూజ్ ఉండదు కదా. అంటే దశాభుక్తి కూడా బాగున్నప్పటికీ, దశాభుక్తి బాగుండి మీకు గోచరంలో గురుబలం ఉంటే మరింత ఉపయోగం ఉంటుంది. ఓన్లీ గురుబలం ఉంటే ఎప్పుడో ఎవరో ఒకటి ఒక సపోర్ట్ లాగా ఉందిలే అని మీరు ఎంత నెగిటివిటీ ఉన్నప్పటికీ చుట్టూ ఏదో సపోర్ట్ ఉందిలే అనే ఒక ఫీలింగ్ ఉంటుంది, గురుబలం ఉంటుంది కాబట్టి. ఏదో సమయం ఎవరైనా అప్పు అడిగినా ఇస్తారు, ఏదో అలా మీరు చేసుకుంటారు తప్ప పెద్దగా వర్తిగా బాగా అవ్వాలి, బాగా మనకి ముందు ముందుగా ముందు వెళ్తూ సాగాలి అంటే మనకి దశాభుక్తి కూడా బాగుండాలి. అందుకే జాతకం చాలా ఇంపార్టెంట్, అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. సో ఇది అర్థం చేసుకోవాలి. ఇలా ఫ్యామిలీ ఇదంతా ఏదో ఫైనాన్షియలీ ఇలా ఏదో ఇబ్బంది ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోటు నాకు మంచి జరుగుతుంది, ఎవరో ఒకరు మీకు మంచిగా సహాయం చేసే ప్రయత్నాలు ఏదైతే సహాయం చేస్తారో అక్కడ అవును వాళ్ళు సహాయం చేయడానికి ఉన్నారులే అని ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది తప్ప మిగతా అంతా కూడా మీకు పెద్దగా ఇక్కడ యోగించే రక యోగించే రకంగా అయితే ఉండదు. ఒక గురుబలం మిమ్మల్ని సేవ్ చేస్తూ ఉంది. క్రియేటివిటీతో, ఇంటెలిజెంట్తో మీరు ముందుకు సాగే ప్రయత్నం, హోటల్ బిజినెస్ ఇవన్నీ వీళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తాయి. అదే అయితే డబ్బు నిలకడ అనేది ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్ర పఠనము, ప్రతిరోజు నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు, ఇరవై ఏడు ఎరుపు రంగు పూలతో చేసుకోండి. ఎరుపు రంగుల పూలతో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ముఖ్యంగా మీరు చేసుకోవాల్సిందల్లా కుబేర మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.